మంచిర్యాల నియోజకవర్గంలో తాను చేసిన అభివృద్ధి తప్ప ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు చేసింది ఏం లేదు మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు తెలిపారు. తన నివాసంలో ఏర్పాటు చేసిన ఆ మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, నేను చేసిన అభి- అభివృద్ధి పనులను తను చెప్పుకుంటున్నాడని, ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న మంచిర్యాల పట్టణంలోని ఐలాండ్లు కానీ, శ్రీరాంపూర్ వరకు జరిగిన సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ కానీ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా నేను చేసిన నిధులేనని చెప్పి వారు తెలిపారు.
మంచిర్యాల పట్టణ అభివృద్ధి కోసం, కాన్స్టిట్యూన్సీ అభివృద్ధి కోసం ఏ రకంగా నిధులు తెచ్చాము, ఏ రకంగా ప్రయత్నం చేసిన సంగతి అది పట్టణం కావచ్చు, కాన్స్టిట్యూన్సీ కావచ్చు, అందరికీ తెలుసు. అందులో ముఖ్యంగా మంచిర్యాల పట్టణానికి వస్తే పట్టణ సుందరీకరణ కోసం నాలుగు జంక్షన్లు ఆనాడు పట్టణ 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 పరిధి నుంచి దాదాపు నాలుగు కోట్ల రూపాయలు ఆనాడు మాకు ఆలోచన వచ్చిందల్లా ఆనాడు చైర్మన్ గారు మిగతా అందరి కౌన్సిలర్ తోటి ఎప్పటికీ మేము సమావేశం అయినప్పుడు సిటీ చూడ ముచ్చటగా ఉండాలనే ఆలోచనతోటి జంక్షన్స్ ఇంప్రూవ్మెంట్ చేయాలి, దాంతో పట్టణానికి అందం వస్తుంది. అదే కాకుండా మంచిర్యాల పట్టణ ప్రధానమైన ప్రధానమైన కూడళ్లలో రెండు బీటీలు చేస్తే బాగా లుక్ వస్తుందని జంక్షన్లకు ఒక నాలుగు కోట్లు, బీటీకి ఒక నాలుగు కోట్లు మరి మున్సిపాలిటీ నుంచి చైర్మన్ వాళ్ళందరి వాళ్ళందరి డిస్కస్ తోటి కౌన్సిల్ పెట్టి ఆనాడు చేయడం జరిగింది. దాని అది టెండరు ప్రాసెస్ అయ్యాయి. జంక్షన్ కట్టే సందర్భంలో మొదటిగా జంక్షన్ కట్టడం ఏంటంటే మిగతా మొత్తం డెవలప్ చేయాలంటే అక్కడ నా పోల్స్ కానీ ట్రాన్స్ఫార్మర్ కానీ మరొకటి కానీ తీయాలంటే మనం డబ్బులు కట్టాలి, డబ్బులు డిపాజిట్ కావాలి, వాళ్ళు తీయాలంటే సమయం బాగా తీసుకున్నారు. కాబట్టి మొదలు జంక్షన్ కట్టిన సందర్భంలో చాలామంది చాలా రకాలుగా ఇది కంజెషన్ విమర్శించారు. మేము చెప్పడం జరిగింది, ఇంకా కంప్లీట్ కాదు అది, కేవలం జంక్షన్సే, వైండింగ్ అవుతుంది, డ్రైన్స్ అవుతుందని చెప్పడం జరిగింది. ఆ రకంగా ఇప్పుడు చూడ ముచ్చటగా ఉంది, ఇంకా కంప్లీట్ పక్కకు ఇంకా బీటీ చేయలే. నాలుగు జంక్షన్లు ఏవేవి పెట్టాలని ఆలోచనతోటి ఒక ఒక ఆలోచనతోటి దాదాపు ఒక రెండు మూడు నెలలు దాని మీద మేము మున్సిపాలిటీ నుంచి వివిధ మున్సిపాలిటీలు పంపడం జరిగింది. హైదరాబాద్ నుంచి కూడా తెప్పించడం జరిగింది. ఏవి బాగుంటే బాగుంటాయని ఒక రెండు మూడు నెలలు దాని మీద అధ్యయనం చేసి ఇక్కడెక్కడేమో అంబేద్కర్ అంటే చుట్టూ అంబేద్కరు రాజ్యాంగము, ధర్మచక్రము ఇవి ఉండే దిశగా, అంబేద్కరు పార్లమెంటు ఉండే దిశగా, కొంత డబ్బు సరిపోలేదు, పార్లమెంట్ ఉండే దిశగా, తర్వాత అంబేద్కర్ విగ్రహం కూడా బాగుండే దిశగా దీనికి రూపకల్పన చేయడం జరిగింది. రెండోది కొన్ని వృత్తులు అంటే రీజన్ సంబంధం లేకుండా కొన్ని వృత్తులు ఉండాలని ఏది ఇక్కడ వెంకటేష్ టాయ్స్ కాడ చేయడం జరిగింది. అది చూసే బాగా చూస్తే మంచి లుక్ కూడా వస్తుంది. ఓ సందర్భంలో మున్సిపల్ చైర్మన్గా ఆనాడు రాజయ్య గారు ఒక సిపాయిలు ఉంటే బాగుంటుందని ఎక్కడొక్కడ పెట్టాలని మాట చెప్పడం జరిగింది. దానికోసము అక్కడ ఏది బెల్లంపల్లి చౌరస్తలో సిపాయిలు అంటే దాని మొత్తం ఏది రక్షణ పరంగా ఉండేదాన్ని కూడా అక్కడ చేయడం జరిగింది. నాలుగోది లా లక్ష్మీ టాయ్స్ కాడ డిఫరెన్స్ అవి పెట్టేసి చూడముచ్చటగా ఇవి చేయడం జరిగింది. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నంటే చాలా సందర్భాల్లో ఏ రకంగా అది మమ్మల్ని విమర్శించిన సందర్భాలు, సెల్లలు పెట్టిన సందర్భాలు, అనాలోచిత నిర్ణయాలని మమ్మల్ని అన్నారు. అనాలోచిత నిర్ణయాలు ఇవాళ సపోజ్ ఇవి అంటే ఇంకా కంప్లీట్ ఇంకా అంబేద్కర్ కాలేదు. ఇక్కడ ఎంతమంది ఫోటోలు దిగుతారో చెప్పండి, ఎంతమంది సెల్ఫీలు దిగుతారు అంటే మాది ఎప్పుడు కూడా అనాలోచిత నిర్ణయాలు కాదు. ఆలోచించి సమయం తీసుకున్నా, మూడు మాసాలు సమయం తీసుకున్నా, జిల్లా యాంత్రాంగం చాలాసార్లు తొందరగా త్వరగా త్వరగా అంటే త్వరగా మనకు ఇంపార్టెంట్ కాదు. రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నిటి తెప్పించుకొని ఇవి నిర్ణయం చేయడం జరిగింది. అందులో ప్రధానంగా మరి అది నేను అనుకోండి, చైర్మన్ గారు అనుకోండి, తర్వాత ఇంకా దాని మీద అవగాహన ఉంటే అవగాహన ఉంటే దానిలో అంటే ఎలక్టెడ్ పర్సన్ కాకుండా ఎలక్టెడ్ కాకుండా మా మిత్రులందరూ అందులో విద్యుత్ కూడా చాలా దీని మీద ఏది ఎక్సర్సైజ్ చేశారు. వాస్తవం చెప్తున్నాను, ఇది అందరికీ తెలుసు. ఈవెన్ ఏదైతే కాంట్రాక్ట్ వాళ్ళు పెట్టే వాటి కోసము ఆ ఏ కాంట్రాక్ట్ ఇవన్నీ ఇచ్చారో ఆ కాంట్రాక్ట్ మేము నెంబర్ ఆఫ్ టైమ్స్ ఫోన్ చేశాం, త్వరగా కావాలి, త్వరగా కావాలి, త్వరగా కావాలి. ఇది అలా మంచాల పట్టణానికి శోభను ఇస్తుందా ఇస్తలే చెప్పండి దయచేసి. ఇది నేను ప్రజలకే, వేరే వాళ్ళు వేరే పార్టీ మాకు సంబంధం లేదు, వేరే పార్టీ మమ్మల్ని ఎట్లా మెచ్చుకోరు. ఆనాడు మేము అధికారం ఉన్నా ఇలా ప్రతిపక్షంలో మమ్మల్ని మెచ్చుకోరు. ఇది మంచాల ప్రజలకు, మంచాల కాన్స్టిట్యూన్సీ జిల్లా ప్రజలకు నేను మనవి చేస్తున్నా, మేము చేసింది బాగుందా బాగలేదు, ఇంకా పక్కకి ఇంకా బీటీ చేయాలి. తర్వాత ముఖ్యమైన దానిలో ఇంకా బీటీ చేయలేదు. వాస్తవంగా కాంట్రాక్ట్ వాళ్ళ డబ్బులు లేక, డబ్బులు వాళ్ళ పేమెంట్ రాక లేట్ అవుతున్న సందర్భం. ఇది ప్రధానంగా ఇది డెవలప్మెంట్ విషయంలో చూడ ముచ్చటగా వేలాది మంది ఏం చేస్తున్న సంగతి నేను చెప్పేస్తాను. అదే కాకుండా టీయూఎఫ్ఐడిసి డిఎంటీ కింద పెద్ద ఎత్తున నిధులు తెచ్చి ఇలా బాగా రైల్వే అండర్ బ్రిడ్జి ఉంటే బాగుంటుందని మొదట్లో గెలిచినప్పుడు ఒకటి, టూ థౌజండ్ ఫోర్లో గెలిచినప్పుడు ఒక చిన్న రైల్వే అండర్ బ్రిడ్జి, మళ్ళీ రెండోసారి గెలిచిన మళ్ళీ మొన్న గెలిచిన తర్వాత ప్రత్యేకంగా చాలాసార్లు జిఎంలు వచ్చినప్పుడు రిప్రజెంట్ చేయడం, పార్లమెంట్తో రిప్రజెంట్ చేయడం వల్ల ఇవాళ అండర్ బ్రిడ్జ్ అనేది దానివల్ల మేలు జరిగిందా జరగలేదా, అక్కడ వాల్యూ పెరిగిందా పెరగలేదా అనేది ఒకసారి ఇది మంచిల ప్రయాణికానికి నిర్మాణం చేయడం జరుగుతుంది. ఈ సందర్భంలోనే ఏది తిలక్ నగర్ రోడ్డు దాదాపు ఐదు కోట్ల పైచీలకు పెట్టడం జరిగింది. కొంత పని అక్కడి నుంచి తిలక్ నుంచి మొదలుపెట్టారు. ఇక్కడ సామిల్ కంచి కొంచెం ప్రాబ్లం ఉన్నది, ఏది ఇండ్లు కథా కార్ఖానా కొంచెం ఆలస్యం అవుతుంది దానికి, ఎందుకంటే కాంట్రాక్ట్ అప్పటిదప్పుడే కాదు, అప్పటిదప్పుడే పని కాదు అది. అదొకటే కాకుండా చాలా జాగాల్లో ఏది అండర్ బ్రిడ్జ్ నుంచి అప్ టు గోపాలవాడకు అనుకోండి, సాయికుంట అనుకోండి, ఓల్డ్ మంచాలు అనుకోండి, రంగపేట సైడ్ అనుకోండి, చాలా జాగాల్లో కూడా డబ్బు పెట్టింది. దాదాపు పదిహేను కోట్ల రూపాయలతోటి వికాస్ నగర్ అనుకోండి, ఇవన్నీ కొన్ని చేయడం జరిగింది. ఇవన్నీ చేసిన సందర్భం కూడా మనకు గుర్తు జరిగింది. ఇవన్నీ ఎప్పుడు చేసిన సంగతి మీకు తెలుసు, ఎప్పుడు మంజూరు సంగతి తెలుసు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిందాక నయా పైసా ఇందులో ఇన్వాల్వ్మెంట్ లేదు, నయా ఇన్వాల్వ్మెంట్ లేదు. ఎప్పుడు కూడా ఇవాళ నేను ఎమ్మెల్యే కానప్పుడు కూడా ఎప్పటికీ నేను ఫాలోఅప్ చేస్తున్నా, కమాన్ చేయాలి చేయాలి చేయాలని కూడా చెప్పడం జరుగుతుంది. ఇదో ఇదేమో సిటీ లుక్. ఇక డ్రింకింగ్ వాటర్ విషయంలో డ్రింకింగ్ వాటర్ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారిని పార్లమెంటు ఎంపీ టికెట్ డిసైడ్ చేసే నాడు అందరి సమక్షంలో ఆనాడు ముఖ్యమంత్రి గారు నేను అడగడం జరిగింది, సార్ ఈ డ్రింకింగ్ వాటర్ ఇంకా మంచిగా మున్సిపల్ నిధులు కావాలన్నప్పుడు నా తర్వాత అందరూ ఎమ్మెల్యేస్ ఆనాడు ఎమ్మెల్యేస్ అందరూ కావాలి కావాలి సార్ చాలా ఇబ్బంది అంటే ఆనాడు మేము చెప్పిన సందర్భంలో ఆనాడు దాదాపు మనకు డెబ్బై కోట్లు ఆనాడు మంజూరు చేయడం జరిగింది. దాదాపు అర్థం చేసుకోండి, డెబ్బై కోట్ల రూపాయలు మనకు ఐదు ఐదు ఇరవైల డెబ్బై కోట్ల రూపాయలు మనకు డ్రింకింగ్ వాటర్ కోసం మంజూరు చేయడం జరిగింది. ఇది నా దాదాపు ఆల్మోస్ట్ నా ఇంకా మూడు సంవత్సరాల కింద చేయడం జరిగింది. దాదాపు రెండు వందల పద్నాలుగు కిలోమీటర్ తోటి పైప్ లైన్ వేయడం కానీ, పైప్ లైను తవ్వినప్పుడు మళ్ళీ దళ సిమెంట్ వేసే కార్యక్రమం అనుకోండి, అందులో మీ అందరికీ ట్యాంకులు ఒకటేమో ఆండాల్ నగర్ కాడ ట్యాంకు, అక్కడేమో ఇక్కడేమో స్టోరేజు, జాలగుట్ట మీద అక్కడ మనకు బ్యాలెన్స్ రిజర్వేర్ అర్థం చేసుకోండి. మూడు ట్యాంకులు ఎక్కడ, ఒకటేమో వేముల వేములపల్లి, ఒకటి రెడ్ క్రాస్, ఒకటి ఆండాల్ నగర్, ఇది చేసుకుంటూ చేయడం జరిగింది. వాస్తవంగా ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఫారెస్ట్ క్లియరెన్స్ మీద, ఎందుకంటే అందరు ఏదేదో మాట్లాడతారు ఆగమేఘాలు మేము చేస్తామని, ఫారెస్ట్ క్లియరెన్స్ జాలగుట్ట మీద కూడా ఒకటిన్నర సంవత్సరం మనకు పర్మిషన్ దొరకలేదు అది కట్టడానికి, వన్ అండ్ హాఫ్ ఇయర్. ఇది అబద్ధమైన మాట కాదు. మరొక మాట చెప్తున్నా, నేను మాట్లాడే ఒక్క ఈవెన్ సింగిల్ వర్డ్ అనేది తప్పని ఉంది నా రాజకీయ జీవితంలో.
అది వన్ అండ్ హాఫ్ ఇయర్. దానికోసం ఎన్నిసార్లు అయ్యాలా సీసీఎఫ్ అంతకుముందు వన్ ఆఫ్ the lady మరొకరు వచ్చారు. ఇక్కడ సబ్ డిఎఫ్ ఇక్కడ ఉన్నారు కదా రైల్వే గేట్ అవతల, అడగండి దివాకర్రావు ఎన్నిసార్లు ఫోన్ చేయడం జరిగింది, ఏది దాని పర్మిషన్ కోసం, ఫారెస్ట్ లొకేషన్. దానికి ఆ భూమి తీసుకోవడానికి మనము దానికి ఆల్టర్నేట్ ల్యాండ్ చూపెట్టాలి. దండపల్లి మండలం ల్యాండ్ చూపెట్టాం, దాదాపు ల్యాండ్ చూపెట్టాం. ఆ చెట్లు పెంచడానికి కూడా మనం డబ్బు కట్టాలి. ఏది ఈ డిపార్ట్మెంట్ దాదాపు నేను అనుకుంటా ఒక తొంభై లక్షల రూపాయలు డబ్బు కూడా డిపాజిట్ చేయడం జరిగింది ఫారెస్ట్కు, ల్యాండ్ కూడా చూపెట్టడం జరిగింది. అది ఆలస్యం డెఫినెట్గా అవుతుంది కదా పర్మిషన్ దొరకాలంటే. ఇలా ఫారెస్ట్ పర్మిషన్ అంత ఈజీ కాదు. ఒకటే ఎగ్జాంపుల్, ఇలా మన రోడ్డు ఉంది శ్రీరాంపూర్ ఎస్ఆర్ వన్ కాంచి, ఈ రోడ్డు మనం మంజూరు చేసినాం కదా, దాదాపు రెండు ఏళ్ళ ఇంకా దాని పర్మిషన్ దొరుకుతలేదు. ఏది వైడింగ్ ఎస్ఆర్ వన్ కాంచి అక్కడ రసపల్లి దాకా పర్మిషన్ దొరుకుతలేదు. అది అంతా చాలా చాలా నెంబర్ ఆఫ్ టైమ్స్ దాని పర్మిషన్ కోసం. అది కట్టని మనకు నీళ్ళు రావు కదా, అక్కడ జాలగుట్ట మీద నీళ్ళు పోతే మొత్తం మంచాల నీళ్ళు వస్తే మీకు తెలుసు. అది కాదు మనం చేయలేం. ఇంకా కూడా రోడ్ వేయడానికి ఎన్నో ప్రాబ్లమ్స్, రోడ్ వేయడానికి ఆపారు, మాటి మాటికి ఆపారు, మట్టి పెట్టడానికి ఆపారు. ఇది నేను ఏం చేసిన సంగతి అది అధికారులు తెలుసు, నాకు తెలుసు, ప్రజానీకానికి తెలుసు, మంచిర్యాల ప్రజల కోసం. అసలు ఇవాళ నీళ్ళు వస్తున్నాయి అంటే, ఇవాళ మంచిర్యాల నీళ్ళు తాగుతున్నామంటే ఈ డెబ్బై కోట్లు డెబ్బై కోట్లు ఏది మంజూరు చేయడం జరిగింది. ఇదే కాకుండా ఇంకా మంచిర్యాల మున్సిపాలిటీ నాకు బాగా డెవలప్ అవుతుందని మళ్ళీ మేము చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి గారికి, అధికారులకు, ఏఎన్సీ గారికి చాలా సార్లు రిపోర్ట్ చేస్తే అమృత్ కింద ఇవాళ మంజూరు కాదు అది, అమృత్ కింద ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై మూడు అమృత్ కింద అంటే ఉన్న పైప్ లైన్ సరిపోదని మళ్ళీ మేము రిపేరింగ్ చేసిన సందర్భంలో డెబ్బై మూడు లక్ష మన మంచిర్యాలకి నలభై ఎనిమిది కోట్లు, నలభై ఎనిమిది కోట్ల యాభై లక్షలు, నస్పూర్కేమో డెబ్బై మూడు కోట్లు, లక్షపేటకు ఇరవై కోట్లు అమృత్ కింద. ఏదో ఈ నిన్న మొన్న వచ్చింది కాదు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినాక రాలేదు ఈ పైసలు, అర్థం చేసుకోండి. టెండర్స్ కూడా పిలిచారు కానీ ఇంకా అప్రూవల్ కాలేదు. టెండర్ పిలిచి అప్రూవల్ కాలేదు. ఆనాడు మేము ఇంకా కావాలంటే ఇవి ఇంత డబ్బు మొత్తం రాష్ట్రంలో మంజూరు చేశారు, మన దగ్గర మంజూరు చేశారు, ఒక ప్యాకేజ్ కింద కూడా చేస్తున్నా సార్, అది టెండర్ పిలిచారు. ఇందులో ప్రధానంగా మన పైప్ లైన్ కూడా మీకు తెలుసు, జిఆర్ పైప్ లైన్. ఇందులో ఎక్కువ మేము ఆరేడు కిలోమీటర్ పైప్ లైన్ కోసం పెట్టడం జరిగింది. ఎందుకంటే కొంత చేశాం, ఐదారు నాలుగైదు కిలోమీటర్ అన్నాడు కొంత డబ్బు అది ఇది చేసి కొంత చేశాం. అది మెయిన్ జిఆర్పి నుంచి చేంజ్ చేయాలని అందులో పొందపరిచాం. ఇది ఎప్పుడు మంజూరైన సంగతి మీకు చెప్పాను, డిసెంబర్ మూడు యువతల కాదు కదా అవతల. ఇదే కాకుండా మంచిగా అది కంప్లీట్ కానీ మన నీళ్ళు వేయాలి, మీకు తెలుసు, బ్యాలెన్స్ అక్కడ రిజర్వ్. ఇవాళ రోజు నీళ్ళు ఇస్తున్న సంగతి ఎస్ లక్ష మంచిర్యాల కూడా ఏడైన వాళ్ళు మేము గతంలో ఇవ్వడం జరిగింది డైలీ. గతంలో కూడా మంచిర్యాల కూడా కొన్ని వాళ్ళు దాదాపు ఎనిమిది తొమ్మిది వాళ్ళల్లో డైలీ ఇచ్చిన సందర్భాలు.